ఈరోజు మండే పౌర్ణమి కాబట్టి మార్నింగ్ మార్నింగ్ టెంపుల్కి వచ్చామన్నమాట. టెంపుల్ అయితే చూడండి ఇక్కడ ఇలా ఉంది. మా వాళ్ళు అయితే వెళ్తున్నారు టెంపుల్కి. వస్తున్నా వస్తున్నా టెంపుల్కి. చుట్టూ చూడండి ఎలా ఉందో. కడుక్కుందాము, కాలు కడుక్కుందాం. గుట్టలాగా ఒక రాయిలాగా ఉంది కదా టెంపుల్, రాయిలో ఉన్నట్టున్నాడు లోపల. చుట్టూ అయితే ఇలా ఉందన్నమాట. చూడు ప్రదక్షిణలు అయితే చేస్తున్నారు ఇక్కడ. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అన్నమాట ఇక్కడ. చూడండి అమ్మవారికి శారీ కడుతున్నట్టున్నారు. ఇక్కడ నాగేంద్ర స్వామి అయితే ఉన్నాడు. టెంపుల్ వచ్చేసి శివాలయం అన్నమాట.
హలో, ఫోన్ లేపుతలేడు. హలో, బతలో లేడు, ఎక్కడిపోయాడు? మీరు ఫోన్ పెట్టుకొని ఫోన్ ఆట ఆడుతాడు లేడు. సరేలే, ఉంటే చూడు, చూసి ఇంటికాడి.
ప్రదక్షిణ చేస్తున్నాం అన్నమాట. పెద్ద రాయి లోపలైతే ఉంది టెంపుల్. చూడండి ఇక్కడ పుట్ట కూడా ఉందన్నమాట రాయి పక్కనే. రాయి కింద రాయి లోపల ఉంది చూడండి గుడి. వినాయకుడు.
ఏమమ్మా చెప్పు నాయనా, చూసుకొచ్చేదా? నేను కూడా ఇంకా అన్నీ తీద్దామని తీస్తున్నాను.
మేడి చెట్టు ఇది. లక్కి తల్లి చూడు. రావి చెట్టు. చుట్టూ ప్రశాంతంగా ఉంది. దత్తాత్రేయ స్వామివారు. ధ్వజస్తంభం. మాణిక్యేశ్వరి మాత అమ్మవారి టెంపుల్ అన్నమాట. ఈ టెంపుల్ దగ్గర వచ్చేసి నవగ్రహాలు కూడా ఉన్నాయన్నమాట. చాలా ప్రశాంతమైన వాతావరణం చుట్టూ అయితే. మన వాళ్ళు ప్రదక్షిణలు చేస్తున్నారు అక్కడ.
అక్కడ నుంచి వచ్చినది బాత్రూంలోనే.
ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉందన్నమాట.